బాలీవుడ్లో మిస్టర్ పర్ఫెక్ట్ అంటే వినిపించే ఒకే ఒక్క పేరు అమీర్ ఖాన్. దేశం గర్వించదగ్గ నటుల్లో ఒకరు కూడా. అమీర్ నటన కోసం ఏమైనా చేస్తారు. ఎటువంటి ప్రయోగానికైనా సంసిద్ధంగా ఉంటాడు. సినిమా విషయంలో అమీర్ ఖాన్ చూపించే డెడికేషన్, నిబద్ధత అమీర్ ఖాన్ని మిస్టర్ పర్ఫెక్ట్ చేశాయి. కానీ అమీర్ ఖాన్ తన పర్సనల్ లైఫ్లో మాత్రం మిస్టర్ పర్ఫెక్ట్ అని అనిపించుకోలేకపోయారు. దీనికి కారణం అమీర్ ఖాన్ కెరియర్ పరంగా ఎలా అయితే కొత్త కథలు వెతుక్కొని ప్రయోగాలు చేస్తుంటాడో, అలాగే వ్యక్తిగత జీవితంలో రిలేషన్షిప్స్, ప్రేమ, పెళ్లి వంటి విషయాల్లో ప్రయోగాలు చేస్తూ వచ్చాడు. అయినా కూడా ఇప్పటికీ అమీర్ ఖాన్కు సరైన లవ్ దొరకలేదు. అందుకే ప్రతిసారీ కొత్తగా ప్రేమను వెతుక్కుంటూ ఉంటాడు ఈ మిస్టర్ పర్ఫెక్ట్. ఇలా ఇప్పటివరకు రెండు పెళ్లిళ్లు చేసుకున్న అమీర్ ఖాన్ ఇప్పుడు మూడో పెళ్లికి సిద్ధమైనట్టు తెలుస్తోంది. ప్రస్తుతం సితారే జమీన్ పర్ అనే సినిమాని నిర్మిస్తున్న అమీర్ ఖాన్ మళ్లీ పెళ్లి చేసుకోబోతున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. బెంగుళూరుకు చెందిన ఓ యువతితో ఆయన ప్రేమాయణం సాగిస్తున్నారని, ఇటీవలే ఆమెను తన కుటుంబ సభ్యులకు పరిచయం చేశారని బీటౌన్లో ఓ వార్త చక్కర్లు కొడుతోంది. ఆమె ఎవరన్న విషయాలు ప్రస్తుతానికైతే తెలియవు కానీ అమీర్ ఖాన్ ప్రేమించారని తెలియగానే అతని కుటుంబ సభ్యులు ఆ ప్రేమకు ఆమోదం తెలిపారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక త్వరలోనే వీరి పెళ్లి జరగనుందని, సీరియస్ రిలేషన్లో ఉన్నాడని ఫిల్మ్ఫేర్ మ్యాగజైన్ రాసుకొచ్చింది. దీనికి తోడు అమీర్ ఖాన్ రియా చక్రవర్తికి చెందిన పోడ్కాస్ట్ రెండవ ఎపిసోడ్లో కీలక వ్యాఖ్యలు చేయటం కూడా ఈ మూడో పెళ్లి వార్త బాగా వైరల్ అవుతోంది. ఈ షోలో అమీర్ మాట్లాడుతూ నేను మూడో పెళ్లి చేసుకునే అవకాశాలు ఉన్నాయని, ఇప్పటికీ తన ఇద్దరు భార్యలతో సన్నిహితంగానే ఉన్నానని, ఇక మూడో పెళ్లి ఖచ్చితంగా చేసుకుంటానని ఇంటర్వ్యూలో చెప్పారు. దీంతో అమీర్ పెళ్లెప్పుడు అన్నది ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. త్వరలోనే పెళ్లి జరగనుందని సమాచారం. పెళ్లి డేటును మరికొద్ది రోజుల్లో అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే అమీర్ ఖాన్ సినీ ఇండస్ట్రీకి చెందిన ఓ వ్యక్తితో రిలేషన్లో ఉన్నాడా? లేక సినిమాలకు సంబంధం లేని వ్యక్తితో ప్రేమలో ఉన్నాడా అనేది త్వరలోనే తేలిపోనుంది. ఇదిలా ఉంటే అమీర్ ఖాన్ వివాహ జీవితం చాలా విచిత్రంగా ఉంటుంది. అమీర్ ఖాన్ మొదటిసారిగా రీనా దత్తాతో ప్రేమలో పడి 1986లో పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఇద్దరు పిల్లలు పుట్టాక కొంతకాలానికి ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. దీంతో 16 ఏళ్లపాటు కలిసున్న వీరు 2002లో విడిపోయారు. ఆ తర్వాత లగాన్ సినిమా షూటింగులో కిరణ్ రావ్ పరిచయమైంది. అసిస్టెంట్ డైరెక్టర్గా ఆ చిత్రానికి పనిచేసిన కిరణ్ రావుతో అమీర్ ఖాన్ ప్రేమలో పడ్డాడు. ఇలా 2005లో వీరిద్దరూ వివాహం చేసుకోగా ఆ బంధం ఎంతో కాలం నిలవలేదు. కలిసి ఉండలేమని భావించిన ఇద్దరూ విడాకులతో వేరయ్యారు. 2021లో 15 ఏళ్ల వివాహ బంధానికి స్వస్తి పలుకుతూ విడాకులు తీసుకున్నారు. అయితే కిరణ్ రావుకు విడాకులు ఇచ్చింది అమీర్ ఖాన్ ప్రేమలో పడటం వల్లే అని గుసగుసలు వినిపించాయి. దంగల్ సినిమాలో గీతా ఫోగట్ పాత్రలో నటించిన ఫాతిమా సనా షేక్తో అమీర్ ఖాన్ ప్రేమలో ఉన్నాడని, దీంతో కిరణ్ రావ్ దీన్ని తట్టుకోలేక విడాకులు తీసుకుందని అప్పట్లో ప్రచారం జరిగింది. ఈ టైంలోనే అమీర్ ఖాన్ ఓ ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈ ఇంటర్వ్యూలో వివాహ బంధం సక్సెస్ కావాలంటే ఏం చేయాలి అనే ప్రశ్న అమీర్ ఖాన్కు ఎదురవగా, వైవాహిక జీవితానికి సంబంధించి నేను రెండుసార్లు ఫెయిలయ్యాను. కాబట్టి పెళ్లి విషయంలో నా సూచనలు తీసుకోకపోవడం మంచిది. నాకు ఒంటరిగా జీవించటం ఇష్టం ఉండదు. నాకంటూ ఓ భాగస్వామి ఉండాలని కోరుకుంటా. ఒకరితో కలిసి ఉండటం, ఇష్టాలు కష్టాలు పంచుకోవటం నాకిష్టం. నా మాజీలిద్దరితో నాకెంతో మంచి అనుబంధం ఉంది. నా దృష్టిలో మేమంతా ఒకే కుటుంబం. జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించలేం. కాబట్టి వైవాహిక బంధం సక్సెస్ అవుతుందా లేదా అన్నది మనమెలా చెప్పగలం అని సమాధానమివ్వగా, మీరు మూడో పెళ్లి చేసుకుంటారా అంటే నా వయసు 59 ఏళ్లు. నాకు మళ్ళీ ఇప్పుడు పెళ్లి అంటే చాలా కష్టం. ప్రస్తుతం నాకెన్నో బాధ్యతలున్నాయి. నా కుటుంబం, పిల్లలు, స్నేహితులతో కనెక్ట్ అయ్యా. వారితో సంతోషంగా సమయాన్ని ఆస్వాదిస్తున్నా. అందుకు చాలా ఆనందంగా ఉంది. నన్ను నేను మరింత ఉన్నతంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నా అని సమాధానమిచ్చిన మిస్టర్ పర్ఫెక్ట్ తన పెళ్లి గురించి వస్తున్న రూమర్స్ని కొట్టిపడేశాడు అమీర్ ఖాన్ గతంలో. ఇప్పుడు మాత్రం పెళ్లికి రెడీ అంటున్నాడు.